స్థానిక స్మార్ట్ కిడ్స్ పాఠశాలలో శ్రీకృష్ణాష్టమి వేడుకలు ఘనంగా జరిగాయి. పాఠశాల చిన్నారులు శ్రీకృష్ణుడు, రాధాగోపికల వేషధారణలతో కోలాట నృత్యాలతో వేడుకల్లో పాల్గొన్నారు. బృందావనంలో శ్రీకృష్ణుడు పిల్లన గ్రోవిని వాయించుతూ గోపికల చుట్టూ ఉత్సాహంగా తిరిగే సన్నివేశాలను విద్యార్థులు ప్రదర్శించారు. శ్రీకృష్ణ భగవానునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీకృష్ణుడు గోవర్ధనగిరి పర్వతాన్ని చిటికెన వేలితో ఎత్తి గోవులను, ప్రజలను రక్షించిన సన్నివేశాలను విద్యార్థులు ప్రదర్శించారు. చిన్ని కృష్ణుని పాదముద్రలతో చేసిన రంగవల్లులు విశేషంగా ఆకర్షించాయి. తమ చిన్నారులు శ్రీకృష్ణుని వేషధారణ, వెన్నముద్దలు తినే సన్నివేశాలను చూసి విద్యార్థుల తల్లిదండ్రులు మురిసిపోయారు. శ్రీకృష్ణాష్టమి వేడుకలతో పాఠశాల ఆవరణ అంతా కూడా కోలాహలంగా మారింది. శ్రీకృష్ణుని బోధనలు సమాజాన్ని సమూలంగా మార్చే విధంగా ఉన్నాయన్నారు. దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ కోసం శ్రీకృష్ణుని లీలలు దోహదపడ్డాయని వివరించారు. మంచిని కాపాడటం కోసం శ్రీకృష్ణుడు నిర్వహించిన సాహసోపేత త్యాగాలు మరవలేనివని ఈ కార్యక్రమంలో పాఠశాల డైరెక్టర్ చింతనిప్పు సుకన్య, పాఠశాల ప్రిన్సిపాల్, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.